మనవారు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని దగ్గర ఎప్పుడూ కూడా ముందు వినడానికి మనము ఆసక్తిని కలిగి ఉండాలి. దేవునికి మనము బోధించటానికి మనం ఏమాత్రపు వారము. దేవుని దగ్గర ఎల్లప్పుడూ కూడా వినేటువంటి మనస్సును మనము కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని వినేవారు ఈరోజు చాలా తక్కువైపోయారు. వినేవారు తక్కువైపోవడం ఏంటంటే చాలామంది వింటున్నారేమో కదా, చాలామంది వింటున్నారేమో కదా అని మీరు అనుకోవచ్చు. వినుట మట్టుకు విందురు, కానీ విన్న వాక్యం ప్రకారం వారు ప్రవర్తించరు. కనుక వారు వినటం లేదని దేవుడు అంటాడు. నిజంగా విన్నవారంటే ఎవరు? వాక్య ప్రకారం ప్రవర్తించేవారు. ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని విని గ్రహించి ఆ వాక్య ప్రకారం నడుచుకునేవారు సరిగ్గా విన్నట్టు. మిగిలిన వారందరూ కూడా వినలేని జాబితాలోనికే వస్తారు. ఈరోజు మనుషులలో ఎక్కువ మంది ఎలా మారిపోతున్నారంటే వినడానికి కాదు కానీ చెప్పటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నారు. వినేవారు తక్కువ, చెప్పేవారు ఎక్కువైపోయారు. వినేవారు తక్కువ, చెప్పేవారు ఎక్కువ. అందువలన ఒక భయంకరమైనటువంటి గందరగోళ పరిస్థితి భక్తి జీవితంలో మనకు కనిపిస్తోంది. దీనిని బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్య భాగాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని మీరు చూడగలిగితే, నాడు ఇశ్రాయేలీయులు కూడా ఇట్టి మాదిరిగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు, వినడానికైతే వెనకడుగు వేస్తున్నారు. చెప్పడానికైతే ముందుంటున్నారు, వినడానికి అసలు ఆసక్తి చూపించటం లేదు. కనుక దేవుడు ప్రవక్త ద్వారా ఏమని చెప్పిస్తున్నాడో మీరు చూడండి. యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వాక్యం. యెహోవా ఏలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి. దేవుడు ఏమంటున్నాడు? మీరు మార్గములలో ఒక్కసారి నిలిచి చూడండి. ఏదో ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నాం కదా అని మీరు గుడ్డెద్దు చేలో పడినట్టుగా వెళ్ళిపోవద్దు. ఒక్కసారి ఆగండి. ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ స్టాప్ వన్స్. మీరు ఒక్కసారి మీ మార్గములలో ఆగండి, నిలిచి చూడండి. పురాతన మార్గములను గూర్చి విచారించుడి. జరిగిపోయినటువంటి సంగతులను గూర్చి, పురాతన మార్గములను గూర్చి, చరిత్రను గూర్చి ఒక్కసారి మీరు విచారించి చూడండి. దేవుడు మీ నిమిత్తమై కదా పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో సంగతులను పొందుపరిచి ఉంచాడు.
దృష్టాంతములుగా వ్రాయబడిన సంగతులు ఎన్నెన్నో ఎదురు చూస్తున్నాయి. పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి. మీరు అడగాలి, మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప నాకంతా తెలుసు నేనే చెబుతాను అనేటువంటి ధోరణిలో ఉండకూడదు. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును, అప్పుడు మీకు మనశ్శాంతి, అప్పుడు మీకు ఆదరణ, అప్పుడు మీకు నెమ్మది. అయితే వారు ఏమంటున్నారు? దీనికి రిప్లై వారు మరి వెంటనే రిప్లై ఇచ్చేస్తున్నారు దేవునికి. అయితే వారు ఏమంటున్నారు చూడండి, మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు, చెప్పుచున్నారు దేవునికి, దేవునికే బోధ చేస్తున్నారు. మేము అందులో నడుచుకొనము అని చెప్పుచున్నారు. దేవుడు ఏమంటున్నాడు? మీరు ఆగండి, విచారించండి, ఆలోచించండి, మేలైన మార్గం ఏదని అడిగి తెలుసుకుని అప్పుడు అందులో నడుచుకోండి, అప్పుడు మీకు మేలు కలుగుతుందని దేవుడు అంటున్నాడు. దేవుడు చెప్పే మాటను పూర్తిగా వినకుండా ఏమంటున్నారు ఇస్రాయేలీలు? ఏమంటున్నారు ఇస్రాయేలీలు చూడండి, మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. నడుచుకొనము అంటే దేవుడు ఏమంటాడు? మీరు శిక్షలోనికి వెళ్ళిపోతారు, బాధను అనుభవించడానికి సిద్ధమవుతున్నారు అంటాడు దేవుడు. మీరు దేవుని మాటను వింటే మీకు మేలు కలుగుతుంది, వినకపోతే కీడు జరుగుతుంది, వినకపోతే కీడులో పడిపోతారు, శోధనలో పడిపోతారు, శోధనలో చిక్కుకుపోతారు. ఈ విషయాన్ని దేవుని గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక దేవుని దగ్గరకు వచ్చేసరికి మనం ఎప్పుడూ కూడా దేవుడు చెప్పేది వినడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప మనలో ఉన్న దానిని, మన యొక్క స్వంత ఆలోచనను, మన స్వంత అభిప్రాయాన్ని చెప్పటానికి ప్రయత్నం చేయకూడదు. దేవుని దగ్గర ఎప్పుడు కూడా వినడానికి ప్రయత్నం చేయాలి. యెషయా గ్రంథంలో వ్రాయబడినటువంటి అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి మీరు చూడండి. నాటి కాలంలో ఇస్రాయేలీలు ఈ విధంగానే ఉన్నారు. నేటి కాలంలో జనులు ఎలా ఉన్నారు, నాటి కాలంలో ఇస్రాయేలీలు కూడా అదే మాదిరిగా ఉన్నారు. దేవుడు చెబుతున్నప్పుడు వినమంటున్నారు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు చూడండి, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి, చెవిటి వారలారా వినుడి, చెవిటి వారలారా వినుడి అని దేవుడు అంటున్నాడంటే వారికి ఏవో చెవులు పోయాయని కాదు, చెవులు లోపల కనెక్షన్స్ ఊడిపోయాయని కాదు, వారు దేవుని వాక్యాన్ని వినడానికి ఆసక్తిని చూపించటం లేదు, వినడానికి అసలు వారికి మనస్సు లేదు, కనుక వారిని దేవుడు చెవిటివారు అంటున్నాడు. చెవిటి వారలారా వినుడి, వినండి, రండి, వినండి, చెవిటోళ్ళు అయిపోయారు, వినండి. ఆ గ్రుడ్డి వారలారా, గ్రుడ్డి వారలారా అంటే కళ్ళు పోయాయని కాదు, కళ్ళు పోయాయని కాదు, కళ్ళు ఉన్నాయి, వారికి చూపు ఉంది. కానీ గ్రుడ్డివారిని దేవుడు ఎందుకంటున్నాడు? మీరు నా వాక్యాన్ని సరిగ్గా చూడటం లేదు కనుక మీరు గ్రుడ్డివారు. వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు, మనస్సు పెట్టి గ్రహించలేకపోతున్నారు, ఇన్పుట్ వెళ్ళటం లేదు, కేవలం అవుట్పుట్టే వస్తుంది ఎప్పుడు, ఇన్పుట్ వెళ్ళటం లేదు, కనుక మీరు గ్రుడ్డివారే అంటున్నాడు దేవుడు.
ఏమండి, ఒక చెవి మనకు ఇన్పుట్ కదా, ఒక కన్ను మనకు ఇన్పుట్ కదా, ఈ రెండు పనిచేయటం లేదు. మరి ఏది పనిచేస్తుంది? నోరే పనిచేస్తుంది, నోరే పనిచేస్తుంది. నాలుక, నోరు ఇవే పనిచేస్తున్నాయి. అవుట్పుట్లు ఇవి. అవుట్పుట్ అంటే మన దగ్గర ఉన్నదానిని చెప్పటానికి అవుట్పుట్ ఇది. కానీ జనులకు ఏం పని చేయటం లేదు? చెవులు పని చేయటం లేదు, కళ్ళు పని చేయటం లేదు, ఇన్పుట్ పని చేయటం లేదు, ఇన్పుట్ పని చేయటం లేదు, అవుట్పుట్టే పనిచేస్తుంది ఎప్పుడు. అందువలన వీరు కీడులో పడిపోతున్నారని దేవుడు అంటున్నాడు. ఇదిగో చెవిటి వారలారా వినుడి, గ్రుడ్డి వారలారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి. ఒక్కసారి ఆగి ఆలోచించండి, గ్రహించడానికి ప్రయత్నం చేయండి, గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఆ ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? నా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? గ్రుడ్డివాడు అనగానే మీరు ఎవరినో బ్లైండ్ పీపుల్ని చూస్తున్నారేమో, బ్లైండ్ పీపుల్ని చూస్తున్నారేమో. దేవుడు వారికి చెప్తున్నాడేమో, నా కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి కదా, నేను బాగానే చూడగలుగుతున్నాను కదా అని మీరు అనుకుంటున్నారేమో. నా సేవకుడు, నా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? ఎవడినో నేను గ్రుడ్డివాడినని ఇక్కడ చెప్పటం లేదు. ఇదిగో నా సేవకుడే గ్రుడ్డివాడని దేవుడు అంటున్నాడు. నా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు? నా పేరిట బయలుదేరుతున్నారు కదా, నా పేరిట బయలుదేరుతున్నారు కదా చాలామంది, వారే చెవిటివారు. నా సేవకులుగా పిలువబడుతున్నారు కదా అనేక మంది, వారే గ్రుడ్డివారని దేవుడు అంటున్నాడు. తర్వాత నా భక్తుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? ఎవడో ఎవడో గ్రుడ్డివాడని నేను వాడిని పిలుస్తున్నానని మీరు అనుకోకండి. ఇదిగో నా భక్తుడే గ్రుడ్డివాడు దేవుడు అంటున్నాడండి. నా భక్తుడే గ్రుడ్డివాడు. ఎందుకంటే ఏ ఒక్కడు కూడా వినడానికి ఆసక్తిని కలిగి లేడు, చెప్పటానికైతే మాత్రం తహతహలాడుతున్నారు. నాకు బోధించడానికి వారు ముందుకు వస్తున్నారని దేవుడు అంటున్నాడు. నా భక్తుడు తప్ప ఎవడు గ్రుడ్డివాడు? మరి ఎవడు గ్రుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? పదే పదే దేవుడి మాటలను తెలియజేస్తున్నాడు చూడండి. యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గురుడివాడు? నీవు అనేక సంగతులను చూచుచున్నావు గాని గ్రహింపకున్నావు. కళ్ళైతే ఉన్నాయి, చూడడం అయితే చూస్తున్నావు, కానీ గ్రహింపు లేదు. అందరి దగ్గర ఉంది బైబిల్, సేవకులందరి దగ్గర బైబిల్ ఉంది, భక్తులందరి దగ్గర బైబిల్ ఉంది, కానీ వారు గ్రహించలేకపోతున్నారు. చూస్తున్నావు కానీ గ్రహించటం లేదు. వారు చెవియొగ్గిరి గాని వినకున్నారు. చెవిటివారు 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 అని దేవుడు అంటున్నాడంటే వీరికి బాగానే వినిపిస్తుంది కదా అని మీరు అనుకుంటే వారు చెవి యొగ్గుతున్నారు, వినడానికైతే వింటున్నారు, కానీ వారు గ్రహింపకున్నారు కనుక దేవుడు వారు వినటం లేదు అంటున్నాడు. వారు చెవిటివారు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఎలా ఉండాలి? దేవుని దగ్గర వినేవారముగా ఉండాలి. అంతే తప్ప దేవుడు ఇక్కడ కోపంతో రాయిస్తున్నాడు ఈ మాటలు, ప్రేమతో కాదు, ఆనందపడుతూ కాదు, సంతోషిస్తూ కాదు, కోపంతో.
ఉగ్రతతో రాయిస్తున్నాడు ఈ మాటలు. ఇదిగో నా సేవకుడు తప్ప ఎవడు గ్రుడ్డివాడని దేవుడు అడుగుతున్నాడు. అంటే ప్రతి ఒక్కడు కూడా ఎలా మారిపోయాడంటే, నేను దేవునికి బోధ చేయాలి, నాకు అనుకూలంగా ప్రతి మాటను నేను మలుచుకోవాలి, నా చుట్టూ దేవుని వాక్యం కంచుకోటలా ఉండాలి, నన్ను ఎవడేమనకూడదు, నా ఇష్టానికి, నా యొక్క ఆలోచనకు, నా అభిప్రాయానికి ఇక తిరుగుండకూడదనేటువంటి ధోరణిలో ఈరోజు ప్రతి ఒక్కడు కూడా మారిపోతున్నాడు. అంతే తప్ప దేవుని వాక్యము చేత నేను నిరంతరం సరిచేయబడాలి, ఎక్కడికక్కడ దేవుడు నా తోక కత్తిరించేయాలి, ఎందుకంటే నేను నిత్యత్వానికి వెళ్ళాలంటే సమస్త విషయములలో నన్ను దేవుడు ఈ విధంగా మొత్తితే తప్ప, దేవుని వాక్యము చేత నన్ను గద్దిస్తే తప్ప, సరిచేస్తే తప్ప నేను నిత్యత్వానికి అంగీకరింపబడలేను అనేటువంటి భయం ఏ ఒక్కడిలో కూడా లేదు. దేవుని వాక్యం కాస్త తెలిసేసరికి ఈ వాక్యాన్ని నాకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలనేటువంటి దుర్బుద్ధితో ఈరోజు అనేక మంది మారిపోతున్నారు. అందుచేత దేవుని మాటలను ఈ విధంగా మీ ముందు పెట్టాల్సి వస్తుంది. అనేకులు గ్రుడ్డివారుగా, అనేకులు చెవిటివారుగా మారిపోయారు, ఆల్రెడీ మారిపోయారు మారిపోయారు. చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేవుని మాటలను వినడానికి ఏమాత్రం వారికి ఆసక్తి లేదు. చూడండి, జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి మీరు చూడండి. దేవుడు ఇదే విషయాన్ని ప్రవక్త ద్వారా అక్కడ పలికిస్తున్నాడు. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి, అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి. నేను వాక్యాన్ని ప్రకటింపజేస్తున్నప్పుడు స్వచ్ఛమైనటువంటి సత్యభరితమైనటువంటి వాక్యాన్ని ప్రవక్త ద్వారా ప్రకటన చేయిస్తున్నప్పుడు వారు చెవులు మూసుకుంటున్నారు. ఈ వాక్యం మాకొద్దు అంటున్నారు. మమ్మను రంజింపచేసే వాక్యం మాకు కావాలి, మాకు అనుకూలమైన బోధలు మాకు కావాలి అని నా భక్తులు గ్రుడ్డివారుగా చెవిటివారుగా మారిపోయారని దేవుడు ఇక్కడ వాపోతున్నాడు. చూడండి, అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకునిరి. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయములను కురివిందము వలె కఠినపరుచుకొనిరు గనుక సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదకి వచ్చెను. మహాదీవెన వారి మీదకి రాలేదు, మహోగ్రత వారి మీదకి వచ్చింది. దేవుడు కోపపడిపోతున్నాడు, ఉగ్రతను చూపిస్తున్నాడు. మహోగ్రత, నీవు నా మాటలు విననందుకు, నీవు నాకే బోధించాలని ప్రయత్నం చేస్తున్నందుకు, నీవు సరిచేయబడనందుకు, నీవు దేవుని వాక్యాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తున్నందుకు, ఆ అతిక్రమణలోనే నీవు ఆనందాన్ని వెతుక్కుంటున్నందుకు ఇదిగో దేవుని యొద్ద నుండి మహోగ్రత నీ మీదకి వచ్చెను అంటున్నాడు దేవుడు. తర్వాత కావున సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి. నేను పిలిచాను, నేను దేవుని వాక్యాన్ని ప్రకటింపజేశాను, వారు వినలేదు, ఆలకింపకపోయిరి. గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను. ఇక మీ మీదకి ఉగ్రతే అంటున్నాడు దేవుడు. ఉగ్రత మీ మీదకి వచ్చిన తరువాత మీరెంత పిలిచినా కానీ నేను ఆలకించనంటున్నాడు దేవుడు. తర్వాత మాటలు చూడండి. మరియు వారు ఎరుగని అన్యజనులలో నేను వారిని చెదరగొట్టుదును, వారు తమ దేశమును విడిచిన మీదట అందులో ఎవరునూ సంచరింపకుండా అది పాడగును. ఎలాగున వారు మనోహరమైన తమ దేశమునకు నాశనము కలుగు చేసుకుని ఉన్నారు. ఈ నాశనం అంతా వారి మీదకి ఎందుకు వచ్చిందండి? వారు దేవుని మాటలను వినకపోవడం చేతనే. వింటే ఇంత సమస్య వచ్చినా, వింటే వారు సరిచేయబడుదురు. వారు నివసిస్తున్నటువంటి దేవుడు వారికి ఇచ్చినటువంటి దేశం సుభిక్షంగా ఉండి ఉండును. కానీ దేవుడు వారిని శత్రువులకు అప్పగించిన తర్వాత వారి యొక్క బ్రతుకులు అస్తవ్యస్తమైపోయాయి, ఛిద్రమైపోయాయి. శేషము మిగిలింది, మిగిలిన వారందరూ కూడా సంహరింపబడ్డారు, నాశనం చేయబడ్డారు. ఇదంతా దేనికి అంటే దేవుని మాటను విననందుకు, దేవునికే బోధ చేస్తామని వారు అన్నందుకు. మేము ఎప్పుడూ చెప్పాలనుకుంటున్నాం, మేము వినాలనుకోవటం లేదు అని వారు ప్రవర్తించినందుకు, ఆ ఉద్దేశంతో వారు ఉన్నందుకు దేవుడు వారి మీదకి తన ఉగ్రతను పంపించాడు. ఈరోజు కూడా మనుషులు అలాగే ఉంటే ఇదిగో ఇలాగే దేవుడు తన ఉగ్రతను పంపిస్తాడని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఇకనైనా మార్పును పొందండి. దేవుడు చెప్పినప్పుడు వినడానికి ప్రయత్నం చేయండి. దేవుని గ్రంథాన్ని హృదయపూర్వకంగా గ్రహించటానికి మీరు ఆలోచన చేయండి. అంతే తప్ప మీ మనస్సులో ఒక సిద్ధాంతాన్ని ఉంచుకొని, మీ మనస్సులో ఒక భావనను ఉంచుకొని, ఇలాగే దేవుడు చెప్పి ఉండాలి, ఇలాగే దేవుడు చెప్పాలి, ఇలా చెబితేనే నేను వింటాను అనేటువంటి భావన మీలో ఉంటే కనుక మీరెప్పటికీ మార్పు నొందలేరు, మీరెప్పటికీ పరలోకపు ఛాయలకు కూడా వెళ్ళలేరు. కనుక దేవుని యొక్క మహోగ్రతకు భయపడుతూ ఆత్మను నిత్యనాశనమున పంపగలగని వానికి, అక్కడ శిక్ష విధింపగలిగిన వానికి మీరు భయపడుతూ దేవునికి లోబడగలిగితే, దేవుని మాటలను ఎల్లప్పుడూ స్వీకరించాలనే మనసుతో ఉండగలిగితే మీరు రక్షణ పొందుతారు, మేలును అనుభవిస్తారు. మంచి నిర్ణయాలు తీసుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సంగతులను, సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, చక్కని సంగతులను మాకు నేర్పించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మేము ఎల్లప్పుడూ మీ మాటలను వినడానికి ఆసక్తిని కలిగి ఉండేలా మాకు సహాయమును చేయండి తండ్రి. నాయన, మీ జీవవాక్యము మనుషులను బ్రతికించేది, నిత్యత్వానికి నడిపించేది. ఆ వాక్యమును తండ్రి మేము ఎల్లప్పుడూ శిరసా వహించి మీ అధికారమునకు ప్రతి విషయంలోనూ ఒప్పుకుంటూ మిమ్మల్ని సంతోషింపజేయగలుగుటకు కృపను దయచేయండి. మీ ఉగ్రతను చూడాలనుకునేవాడు నాశనం అయిపోతాడు. మేము అటువంటి వారముగా ఉండకుండా ఏ విషయాలలో అయితే మేము ఇంకనూ సరిచేయబడాలో ఆ విషయములో యందు తండ్రి మీ అధికారమునకు మేము ఒప్పుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుటకు సర్వసిద్ధంగా ఉంటూ మీ ఆలోచనలలో మేము నడుచుకొనగలుగుటకు కృపను అనుగ్రహించమని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.